Please subscribe to our YouTube channel. Like and share this video.
ఇంటికి ఒక సాధువు వచ్చాడు. ఏ ఏ దేశములంచరించితిరి మీరే ఏ గిరుల్ సూచినారు, ఏ ఏ తీర్థములందు కృంకులిడినారు. అయ్యా మీరు ఏ ఏ తీర్థాలు క్షేత్రాలు చూశారు అని అడిగాడు ఆ గృహస్థుడు ఈ ప్రవరుడు. అడిగితే ఆ వచ్చిన సాధువు యోగి ఆయన ఏం చెప్పాడంటే, కేదారేషు భజించితిన్, కేదారేశ్వరం చూశానయ్యా నేను, శిరమునన్ కీలించితిన్ హింగుళా పాదాంభోరుహముల్ ప్రయాగ నిలయున్ పద్మాక్షు సేవించితిన్ యాదో నాథస్తా కళత్రు బదరీ నారాయణున్ గంటి ఈ ఆదేశంబన నేల చూచితి సమస్తాశావకాశంబులన్. మొత్తం భూమండలం అంతా క్షేత్రములు తీర్థములన్నీ తిరిగి వచ్చానయ్యా అన్నాడు. వెరవక మీకొనర్తునొక విన్నపము, ఏమనుకోకండి ఒక మాట అడుగుతాను. ఇట్టివి ఎల్ల చూచిరాన్ ఎరకలు గట్టుకొన్న మరి ఏండ్లును పూండ్లును బట్టు ప్రాయపుంచిరుతనంబు నీ మగము చెప్పక చెప్పెడు నద్దిరయ్య. నీ వయస్సు చూస్తే చాలా లేతగా చిన్నవాడిగా కనపడుతున్నావే మహానుభావా, ఇన్ని తీర్థక్షేత్రాలు రెక్కలు కట్టుకుని ఎగిరి చేసొచ్చినా ఇన్ని చూడటం ఏ మానవుడికి సాధ్యం కాదే, నీవెలా చూశావు అని అన్నాడు. అయ్యా రసంబు ఈశ్వర సత్కృపన్ గలిగే, ఒక పాదలేపము ఉన్నది నా దగ్గర, పరమేశ్వరుడు తపస్సు చేస్తే ప్రసాదించాడు ఆయన నాకు. ఆ పాదలేపము కాళ్లకు పూసుకుంటే ఎక్కడైనా ఇప్పుడు కాశీ, గయా, ప్రయాగ ఒక క్షణంలో వెళ్ళిపోతాం అక్కడికి, అది నా దగ్గర ఉన్నది అన్నాడు. మహాత్మా నాకు కూడా కొంచెం ఇయ్యరాదు అని అడిగాడు. ఆ మందిడి, ఆ మందు కొంచెం ఇచ్చాడు. అతడరిగిన, ఏం పద్యము, చాలా తపస్సు చేయాలి ఇలాంటి పద్యం రాయాలంటే. ఆ మందిడి అతడరిగిన ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. భూమీసురుడరిగే, ఈ బ్రాహ్మణోత్తముడు వెళ్ళాడప్పుడు. తుహిన భూధర శృంగ శ్యామల కోమల కానన హేమాఢ్యధరి ఝరి నిరీక్షాపేక్షన్. కందపద్యమే. 10 జన్మల తపస్సు చేస్తే ఇట్లాంటి పద్యం ఒక కవి రాస్తాడు. అంటే ఎన్ని ఎగుడు దిగడులు, ఎన్ని పర్వతాలు, ఎన్ని లోయలు, ఎన్ని మైదానాలు చూశాడో చిన్న పద్యంలో మొత్తం చెప్పాడు పెద్దనగారు. ఆ మందిడియతడరిగిన భూమీసురుడరిగె తుహిన భూధర శృంగ శ్యామల కోమల కానన హేమాఢ్యధరీ ఝరీ నిరీక్షాపేక్షన్. మీ మాటలు మంత్రంబులు నీ మెట్టిన ఎడ ప్రయాగ మీ పాద పవిత్రామలతో యముల లఘుద్యోమార్గ ఝరాంబు పౌనరుత్యముల నఘా.
తపస్సు చేస్తే కూడా ఇట్లాంటి పద్యం రాయటం కష్టం. ముందు మాటలు ఎవడైనా చెప్తాడు, మీ మాటలు మంత్రంబులు ఎవరైనా రాయొచ్చు. మీ మెట్టిన ఎడ ప్రయాగ, మీరు అడుగుపెట్టిన చోటంతా ప్రయాగ, ఇది కూడా చెప్పొచ్చు. మీ పాద పవిత్రామలతోయములు అలఘుద్యోమార్గజరాంబు పౌనరుక్త్యములనఘా, మహాకవి మాత్రమే రాయగలిగిన పాదములు ఇవి. ఎందుకు పెద్దన అంత గొప్పవాడు? ఆయన పోతనను చదవకుండా గొప్పవాడు అయ్యాడా? పోతనను జీర్ణించుకొని ఉంటాడు. ఒక నన్నయ్యను, ఒక తిక్కనను, ఒక పోతనను ఆపోషణము ఎత్తి ఉంటాడు ఆయన. అందుకే అంత మంచి పద్యం రాయగలడు. అవన్నీ మనము క్షోదక్షమముగా చదివితేనే మనం ఒక గొప్ప పద్యం రాయగలం. పద్యము ఈ జాతి సంపద.
Please subscribe to our YouTube channel. Like and share this video.